గత శుక్రవారం వెళ్ళి మాట్లాడిన తర్వాతే అసలు ఈ విషయాలన్నీ బయటకు వచ్చాయి. అంటే ఇన్ని వందల వేల మెట్రిక్ టన్నుల అంశం కానీ, నెట్వర్క్ కొనసాగడం కానీ, లేకపోతే పోర్టుల్లో ఉన్న వాళ్ళకి సంబంధించిన వాటాలు బెదిరించి రాయించుకోవడం అంశం కానీ, అంటే ఏం చెప్తారు అసలు? 6 నెలల వరకు కూడా మీకు ఇంకా తెలవలేదా సమాచారం? ఇప్పుడే బయటపడిందా?
విజయచంద్ర గారు, మీకు ఉన్న ప్యానల్ ఉన్న పెద్దలందరికీ నమస్కారం అండి. మాది గోదావరి జిల్లా విజయచంద్ర గారు.
అదే.
ఈ పీడిఎస్ బియ్యం వస్తూ ఉంటుంది. ప్రభుత్వం పంపిణీ చేసిన తర్వాత అక్కడ దందా ఎలా పంపిణీ చేసిన వెంటనే వ్యానుల్లో మొదలైపోతుంది. మీరు బియ్యం తీసుకుంటారా లేకపోతే డబ్బులు తీసుకుంటారా, అక్కడి నుంచి మొదలవద్దు. ఇంకా బియ్యం తీసుకున్న తర్వాత ప్రజల దగ్గర కలెక్ట్ చేసుకున్నటువంటి వ్యవస్థ ఇంకొకటి ఉంటుంది. అక్కడి నుంచి మొదలు బయలుదేరి కాకినాడ పోర్టు వరకు కొన్ని వందల లారీలు రోజు వెళ్తూ ఉంటాయి. గతంలో కూడా ఎన్నికలకు ముందు అనేక సందర్భాల్లో pawan kalyan గారు మాట్లాడారు ఈ విషయాన్ని.
అవును,
ఇన్ని లారీలు వెళ్తున్నప్పుడు పోలీస్ వ్యవస్థ కానీ, రెవెన్యూ వ్యవస్థ కానీ, విజిలెన్స్ వ్యవస్థ కానీ ఎవ్వరూ ఆపే దాఖలాలు లేవు. ఆఖరికి పోర్టుకి వెళ్ళిపోయిన తర్వాత పోర్టు అధికారులు, అక్కడ ఉన్నటువంటి వ్యవస్థ అంతా కూడా సరే. అప్పట్లో ఒక ఆలోచన కూడా pawan kalyan గారు అన్న మాట నేను గుర్తు చేస్తున్నాను మీకు.
చెప్పండి.
ఈ దందా దీన్ని అరికట్టాలంటే నగదు పంపిణీ కార్యక్రమం ఏదన్నా పెడితే బాగుంటుందేమో, అదే ప్రజలకి అకౌంట్లో డబ్బులు వేస్తే లేకపోతే చేతికి అందించినా ఆ డబ్బులతో వాళ్ళకి ఇష్టమైన వస్తువులు కొనుక్కుంటారు కదా, అప్పుడు దందాన్ని అరికట్టవచ్చు కదా అనేటువంటి ఒక ఆలోచన కూడా ఆయన చెప్పడం జరిగింది. సరే, కూటమి ప్రభుత్వం వచ్చింది. కూటమి ప్రభుత్వం ఏంటంటే మనం గతంలో చేసిన ఆరోపణలు ఆ ఆరోపణలు కాదు వాస్తవాలనే చెప్పి నిరూపించవలసిన అవసరం కూడా ఉంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జూన్ నెలాఖరులోనే 28వ తారీఖునే నాదెండ్ల మనోహర్ గారు అక్కడికి వెళ్ళడం, అక్కడ దాదాపు కొన్ని వేల టన్నులటువంటి అక్కడ సీజ్ చేయడం, దాంట్లో 25,000 టన్నులు పీడిఎస్ రైస్ ఉండడం అనేది ఆ రోజు తెలిసింది. అంటే అక్కడి నుంచి మొదలు పదే పదే 2-3 సార్లు ఆయన అక్కడికి వెళ్ళిన తర్వాత సీజ్ చేయడం జరుగుతుంది. మొన్న రీసెంట్గా అంటే pawan kalyan గారికి వెళ్ళక ముందు కలెక్టర్ గారు వెళ్ళిన తర్వాత ఈ స్టెల్లా ఎల్ షిప్ ఉంది కదా సంబంధించి దాదాపు 640 టన్నులు అక్కడ మళ్ళీ సీజ్ చేయడం జరిగింది.
షిప్కి సంబంధించి.
అంటే ఈ దందా ప్రభుత్వం మారినా కొనసాగుతూనే ఉంది. అంటే గత 5 సంవత్సరాలు ఏమైపోయిందంటే కనీసం కాకినాడ పోర్టులోకి అడుగు పెట్టడానికి కానీ, చెక్ చేయడానికి కానీ, చూడడానికి కానీ ఎటువంటి అధికారులు ఎవరికీ అవకాశం లేదు, అనుమతులు లేదు. ఒక పెద్ద మాఫీగా అయిపోయారు. మీకు ఆలీషాన్ పేరు కూడా వినపడుతుంది కదా, అతను ఎవరు అన్నట్టుగా. అతను డెక్ బాయ్, డెక్కలో పనిచేసేటువంటి బాయ్. అతని చరిత్ర అంతా నాకు తెలుసు.
ఓకే.
కిరాణా సరుకులు సప్లై చేసేవాడు. ఆ తర్వాత ఇప్పుడు అతని ఆస్తి కొన్ని వందల కోట్లు ఉంది అక్కడ. అతనికి 7 ఎకరాలు కేటాయించారు అక్కడ గత ప్రభుత్వంలో.
కేటాయించిన తర్వాత అక్కడ అతని స్థలం నుంచి అండర్ గ్రౌండ్లో పైపులు ఉంటాయి, ఓఎన్జీసీ పైపులు ఉంటాయి.
అవును,
అక్కడ ద్వారా ఈ తీసినటువంటి ఆయిల్ ఉంటుంది, బియ్యం రైస్ నుంచి తీసిన ఆయిల్ ఉంటుంది, అవి సప్లై,
రైస్ బ్రాన్ ఆయిల్.
ఇదంతా సప్లై. సరే, అగర్వాల్ గారు అంటే ఆయన ఇంటర్నేషనల్ రైస్ ఎక్స్పోర్టర్ అనుకోండి, అది వేరే విషయం. వీటన్నిటికీ గత 5 సంవత్సరాలు గుర్తుంటుంది విజయచంద్ర గారు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఓపెన్గానే ఆ రైస్ కింగ్ అంటే వాళ్ళే ఉంటారు. అతని తండ్రికి ఏమో సివిల్ సప్లైస్ కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చారు, అతని తమ్ముడికి వేరే పదవి ఇచ్చారు రైస్ మిల్లర్ సంఘం అధ్యక్షులుగా. అంటే ఆ కుటుంబమే మొత్తం దందా అంతా, వ్యవహారం అంతా కొన్ని వేల కోట్లకి మొత్తం దోచుకుంటడం జరిగింది. సరే, ఇక్కడ గత 3 సంవత్సరాలు బట్టి లెక్కలు తీసుకుంటేనే గంగవరం పోర్టు నుంచి దాదాపు 2,20,000 టన్నులు వెళ్ళినట్టుగాను, కృష్ణపట్నం పోర్టు నుంచి ఏమో 23 లక్షల టన్నులు, అదేవిధంగా వైజాగ్ పోర్టు నుంచి ఏమో 38 లక్షల టన్నులు వెళ్ళినట్టుగా ఉంటే, కేవలం కాకినాడ పోర్టు నుంచి 1,30,00,000 టన్నులు ఎక్స్పోర్ట్ అవ్వడం జరిగింది.
అవును, పోర్ట్ నుంచి ఇంత.